కాకినాడ రెవెన్యూ డివిజనల్ ఆఫీసర్గా ఎస్ మల్లిబాబు తన కార్యాలయంలో బాధ్యతలు చేపట్టారు. రాష్ట్ర ఎన్నికల విభాగం డిప్యూటీ సీఈఓగా పనిచేస్తున్న మల్లిబాబు బదిలీలలో భాగంగా కాకినాడ ఆర్డీఓగా నియమితులయ్యారు. ఈ సందర్భంగా ఆర్డీఓ మల్లిబాబు మాట్లాడుతూ గతంలో జిల్లాలో వివిధ హోదాల్లో పనిచేయడం జరిగిందని, ప్రజా సమస్యల పరిష్కారానికి అధిక ప్రాధాన్యతనిస్తానని అన్నారు. త్రాగునీరు, భూ సమస్యల పరిష్కారానికి ప్రత్యేక శ్రద్ధ పెడతానని, రాష్ట్ర ప్రభుత్వ విధానాలను పారదర్శకంగా అమలు చేస్తానని అన్నారు. నవంబర్ ఆరవ తేదీలోగా పట్టభద్రుల నియోజకవర్గ ఓటర్లు తమ ఓట్లు నమోదు చేసుకోవాలని, శాసనమండలి పట్టభద్రుల నియోజకవర్గం ఓటర్ల నమోదుకు సంబంధించి ఇప్పటికే పనులు ప్రారంభించామని అన్నారు. పట్టభద్రుల ఓటర్లకు అర్హులైన గ్రాడ్యుయేట్లందరూ తప్పనిసరిగా తమ ఓటును నమోదు చేయించుకోవాలని కోరారు. నూతనంగా బాధ్యతలు చేపట్టిన ఆయనకు పలువురు ఉద్యోగులు, కార్యాలయ సిబ్బంది అభినందనలు తెలిపారు.
నా పేరు మల్లిబాబు, రెవెన్యూ డివిజనల్ ఆఫీసర్, కాకినాడ. నిన్ననే నేను ఛార్జ్ తీసుకోవడం జరిగింది. గ్రాడ్యుయేట్స్ మన ప్రస్తుతం కాకినాడ డివిజన్లోని పట్టభద్రులు అయినటువంటి ఓటర్లందరికీ కూడా శాసన మండలి, ఉభయ గోదావరి జిల్లాల శాసన మండలి పట్టభద్రుల నియోజకవర్గానికి డినోవా ఓటర్ల జాబితా తయారు చేయడానికి పని ప్రారంభించారు. అంటే గతంలో వాడినటువంటి ఓటర్ల జాబితా ఇంకా రద్దు అయిపోతుంది, పనికిరాదు. దీనికి సంబంధించి ముప్పై తొమ్మిది ఇరవై ఇరవై నాలుగున మనం ఒక నోటిఫికేషన్ ఇవ్వడం జరిగింది. ఆ రోజు నుండి మనకి ఫారం ఎయిటీన్ అనేటువంటి దాంట్లో ప్రతి గ్రాడ్యుయేటు గుర్తింపు పొందినటువంటి యూనివర్సిటీ నుండి గ్రాడ్యుయేట్ అయినటువంటి ప్రతి వ్యక్తి కూడా ఓటర్ కింద నమోదు అవ్వచ్చు. మనకి లాస్ట్ డేటు ఆరు పదకొండు రెండు వేల ఇరవై నాలుగు. ఆ రోజు దాకా మీరందరూ కూడా దరఖాస్తు చేసుకోవచ్చు ఫారం ఎయిటీన్ అనేటువంటి దరఖాస్తులో. ఇది election commission Andhra Pradesh state election commission sorry Andhra Pradesh C E O వెబ్సైట్లో ఈ అప్లికేషన్ మీకు అందుబాటులో ఉంటుంది, ఆన్లైన్లో పెట్టుకోవచ్చు. అదే సమయంలో స్థానిక తహసీల్దార్ వద్ద నుండి కానీ ఎండి వద్ద నుండి కానీ మాన్యువల్ దరఖాస్తు మోడల్లో కూడా పెట్టుకోవచ్చు. వీలైనంత వరకు మ్యాక్సిమం ఆన్లైన్లో పెట్టుకోవడానికి అందరూ చదువుకున్న వ్యక్తులు కాబట్టి ఆన్లైన్లో పెట్టుకోవడానికి ప్రయత్నించండి. ఈ ఆరు పదకొండు ఇరవై నాలుగు లోపల మీరు మీ యొక్క రెసిడెన్స్ అంటే ఆధార్ కార్డు, గ్రాడ్యుయేట్స్ తాలూకు పట్టా are provisional certificate వాటితోటి మీరు దరఖాస్తు చేసుకుని ఓటర్ల జాబితా తయారు చేయడంలో సహకరించవలసిందిగా కాకినాడ రెవెన్యూ డివిజన్లోని పట్టభద్రులందరికీ కూడా విజ్ఞప్తి చేస్తున్నాం.